మాత్రే నమః. ఓం శ్రీ మార్గశ్రీ మహాలక్ష్మీదేవి నమో నమః. అందరికీ నమస్కారం అండి. అమ్మ దయతో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అప్పుడే మార్గశిర మాసంలో రెండో గురువారం వచ్చేసింది. ఈ గురువారం రోజు అమ్మకి అట్లు తిమ్మనము నైవేద్యం కింద నివేదించుకోవాలి. ఈ రోజు వీడియోలో సులువుగా 10 నిమిషాల్లోనే తిమ్మనాన్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. అలాగే రెండో వారము అమ్మని ఎలా పూజించుకోవాలో మనం ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. తిమ్మనం తయారీ విధానం చూద్దాము. ఒక చిన్న కప్పుడు బియ్యము 3 గంటల సేపు నానబెట్టుకున్నానండి. ఇది చిన్న మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు కొంచెము పచ్చి కొబ్బరి తురుము ఈ మిక్సీ జార్లో వేసుకుని అరకప్పు నీళ్లు ఇందులో వేసుకుని చక్కగా మిక్సీలో రుబ్బేసుకోండి. ఇది ఒక పేస్ట్లా వస్తుంది, కొంచెం గరగరలాడుతూ ఉంటుంది, అయినా పర్వాలేదు. ఇప్పుడు ఒక మూకుడు తీసుకోండి. ఈ మూకుడులోని మనము బియ్యము నానబెట్టిన కప్పు కొలతతోనే ఒక 2 కప్పులు నీళ్లు వేసుకుని కొంచెం మరిగిన తర్వాత మనము గ్రైండ్ చేసుకున్న ఆ బియ్యం పేస్ట్ ఈ మూకుడిలో వేసేసుకోండి. చక్కగా ఆగకుండా అలా కదుపుతూనే ఉండాలండి. అప్పుడే ఉండలు చుట్టకుండా ఉంటుంది. చక్కగా థిక్ పేస్ట్ కింద అయ్యే వరకు చక్కగా కలుపుకోండి. బియ్యం పిండి దగ్గరికి పడిన తర్వాత ఇప్పుడు 2 కప్పులు పాలు వేసుకోండి. మళ్ళీ చక్కగా తిప్పుకోండి. మళ్ళీ ఈ మిశ్రమం అంతా కూడా దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉండాలి. అయిన తర్వాత కొంచెము యాలక్కాయల పౌడర్ వేసుకోండి. తర్వాత ఒక కప్పుడు బెల్లం, అరకప్పు పంచదార దాంట్లో వేసుకుని చక్కగా కలుపుకోండి. ఒక 2 చెంచాల నెయ్యి కూడా వేసుకోవాలండి. అంతేనండి, గుమగుమలాడే అమ్మకి ఎంతో ప్రీతికరమైన తిమ్మనము 10 నిమిషాల్లో సులువుగా రెడీ అయిపోతుంది. తర్వాత కొంచెం వేరే మూకుట్లో నెయ్యి వేసుకుని ఒక 4-5 బాదం గింజలని వేయించుకోండి. వేయించుకుని ఈ తిమ్మనం పైన చక్కగా మనం గార్నిషింగ్లా చేసుకోవచ్చు అనమాట. అంతేనండి, 10 నిమిషాల్లో సులువుగా బెల్లంతో అమ్మవారికి తిమ్మనం రెడీ. దీనికి అట్లు వేసుకుని తిమ్మనం, అట్ల మీద చిన్న బెల్లం ముక్క, కొంచెం నెయ్యి వేసుకోండి. ఎందుకు అంటే అమ్మవారికి బెల్లం ముక్క మనం ఎప్పుడైనా పప్పు అన్నం నివేదించినా, ఏదైనా నవరాత్రుల పూజల్లో కానీ ఏదైనా వరలక్ష్మి వ్రతం పూజలోని మనం మహానైవేద్యాల్లోని కూర అన్నం పప్పు అన్నీ నివేదించుకుంటాం కదా. పప్పు మీద ఎప్పుడూ కూడా చిన్న బెల్లం ముక్క, కొంచెం నెయ్యి, అంటే ఏంటి బెల్లం ముక్క పెడితే మనకి కడుపుకి చలవన్నమాట. దోశల మీద కూడా చిన్న బెల్లం ముక్క పెట్టుకుని అమ్మకి నివేదించుకోండి. మహాలక్ష్మిని శ్రావణ మాసంలో కొలుచుకుంటామండి. కార్తీక మాసం మొత్తం కూడా శివయ్యని ప్రార్థించుకుంటాము. శ్రావణ కార్తీక మాసాలలోని చాలా శ్రద్ధగా పూజించుకుంటాము. కానీ మార్గశిరి మాసం వచ్చేసరికి చాలామంది కూడా పూజలు తక్కువే చేస్తారు. కానీ మాసానాం మార్గశీశానాం అంటారు. అంటే అన్ని మాసాలలో కూడా మార్గశిరి మాసం చాలా విశిష్టమైనది, ప్రాముఖ్యమైనది అండి. ఎవరైతే ఈ ధనుర్మాసము మార్గశిరి మాసంలోని ఆ లక్ష్మీనారాయణుల వారికి పూజ చేస్తూ ఉంటారో వాళ్ళ జీవితం ఇంకా మొత్తము మారిపోతుందండి. అది ఒక్కసారి చేసిన వాళ్ళకే అర్థమవుతుందన్నమాట. వీలైతే మొత్తం 5 మార్గశిరి మాసం గురువారాలు పూజ చేసుకోండి. అలా అవ్వటం లేదు, చాలామంది వర్కింగ్ ఉమెన్ ఎంప్లాయీస్ ఉంటారు, లేదంటే బాధ్యతలు ఉంటాయి. అలాంటప్పుడు కనీసం ఒక్క వారమైనా మనస్ఫూర్తిగా ఆ మహాలక్ష్మి, ఆ మార్గశిరి మహాలక్ష్మిని పూజించుకోండి. ముఖ్యంగా కార్తీక మాసంలో శివయ్యకి బిల్వ పత్రాలతో పూజ చేస్తారు. అలాగే ఈ మార్గశిరి మాసంలో కూడా చాలా చాలా పెద్ద దేవాలయాల్లో, ముఖ్యంగా తిరుపతి ఇలాంటి ప్రదేశాలలో ఆ మహాలక్ష్మీదేవిని బిల్వపత్రాలతో పూజిస్తారండి. విష్ణుమూర్తిని, మహాలక్ష్మిని కూడా బిల్వపత్రాలతో, అమ్మకి బిల్వపత్రాలు అంటే అంత ప్రీతికరం అన్నమాట. ఇక్కడ శివయ్య అన్నా అక్కడ నారాయణుడు అన్నా ఎవరైనా ఒకటేనండి. అందుకనే మనం కార్తీక మాసంలో ఆ శివయ్యని ఎంత శ్రద్ధగా పూజిస్తామో ఈ మార్గశిరి మాసంలో ఆ లక్ష్మీనారాయణుని ఇద్దరినీ కూడా పూజించుకుందామండి. మాసం మధ్యలోనే ధనుర్మాసం ప్రారంభం అవుతుందండి. గోదాదేవి కళకళలాడిపోతూ తయారయ్యి వస్తారు. అన్ని ఆభరణాలు చక్కగా అలంకారం అయ్యి ఆ తిరుప్పావయ్యే ఆ కన్నయ్య నోము చేసుకోవడానికి ఈ ధనుర్మాసంలో వస్తారు. అంటే ఇక్కడ మార్గశిరి గురువారాలు రోజు పూజ చేయడం అంటే మనం కూడా చక్కగా నిండు మనసుతో అలంకరణ అవ్వాలండి. నిండు మనసుతో అలంకరణ అవ్వాలంటే ఆభరణాలన్నీ వేసి పూజ చేసుకోవడం కాదు, ఆర్భాటంగా చేతి నిండా గాజులు, నుదుటికి కుంకుమ బొట్టు, కాళ్ళకి గజ్జలు, కాళ్ళకి చక్కగా పసుపు రాసుకుని వాకిలిలో ముగ్గు పెట్టుకుని అప్పుడు ఈ పూజని ప్రారంభించుకోండి. ఆ మహాలక్ష్మీదేవి ఎంతో మురిసిపోతారు. చిన్న చిన్నగా అంటే చిన్న చిన్న నియమాలు, అమ్మవారు మనలోనే ఉన్నారు అంటే అమ్మ మనతోనే ఉన్నారు అన్న కళగా తయారై ఈ పూజని చేసుకోండి. రెండో గురువారము అట్లు తిమ్మనం నైవేద్యం కింద నివేదించుకోవాలండి. పూజ నేను ఆల్రెడీ పూజ మార్గశిర మాసం పూజ ఎలా చేసుకోవాలి అన్న వీడియో నేను పెట్టాను, మళ్ళీ డిస్క్రిప్షన్ బాక్స్లో కిందన పెడుతున్నానండి. అమ్మవారి అష్టోత్తరం చేసుకోండి. కుదిరితే బిల్వపత్రాలు ఉపయోగించి ఆ మహాలక్ష్మి అష్టోత్తరం చేసుకుని 16, మొత్తం 16 స్టెప్స్ ఉంటాయండి. దాన్నే షోడశోపచార పూజ అంటారు. నేను ఆల్రెడీ ఈ మార్గశిరి మాస పూజ అలాగే మార్గశిరి మాస కథ కూడా నేను వేరే వీడియోస్లో పెట్టాను. మళ్ళీ డిస్క్రిప్షన్లో ఆ లింక్ పెడుతున్నాను. చక్కగా వీలైన వాళ్ళందరికీ కూడా ఈ రెండో గురువారం మార్గశిరి మాసం మహాలక్ష్మీదేవిని తప్పకుండా తెల్లవారుజామునే రేపు లేచి చక్కగా, రేపేనండి మార్గశిరి మాసం రెండో గురువారం కాబట్టి అందరూ తలకి స్నానం చేసేసుకుని చక్కగా నైవేద్యం వండుకుని ఆ మహాలక్ష్మీదేవిని కొలుచుకోండి. మనందరికీ కూడా ఆ మహాలక్ష్మీదేవి కటాక్ష ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మార్గశ్రీ మహాలక్ష్మీదేవి అయి నమో నమః.